హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మెదురుగునండి. ఈరోజు మనం rajahmundry main road కొత్త రోజు మిల్కి ఎదురుగా ఉన్న nalam bhimaraju వీధిలో ఉన్న వెంకటరమణ మెటల్స్కి వచ్చాము. ఇప్పుడు అంతా మళ్ళీ పాతకాలంలో ఇత్తడి వంట పాత్రలు వాడుతున్నామండి. ఇంట్లో అన్ని ఇత్తడి వాళ్ళు హ్యాంగింగ్స్, కార్నర్లో బుద్ధ, కృష్ణ ఇలా అన్నీ డెకరేషన్ చేస్తున్నాము. అవే కాకుండా పూజా ఐటమ్స్ ఉల్లిలో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు ఇత్తడి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నాము. చిన్న చిన్న దేవతామూర్తుల నుండి పెద్ద విగ్రహాల వరకు అన్ని రకాల దేవతామూర్తులు ఉన్నారు. యాంటిక్లో, ప్లెయిన్లో ఇలా అన్ని మోడల్స్ ఉన్నాయి. బర్త్డే గిఫ్ట్ ఇవ్వడానికి ఇత్తడిలో కార్లు, విమానాలు, ఎడ్లబళ్ళు ఇలా. ఇవే కాకుండా ఆఫీస్ టేబుల్స్పై, టీపాయ్పై పెట్టుకోవడానికి సింహం, ఏనుగు, ఆవుదూడ ఇలా అన్ని రకాల బొమ్మలు ఉన్నాయి. ఈ షాపు ప్రత్యేకత మనం కుంభకోణంలో ఉన్నామా లేక తంజావూరులో ఉన్నామా అనిపిస్తుందండి. అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయండి. వీరి 100 సంవత్సరాల పాత షాపు గుండువారి స్ట్రీట్లో ఉన్నదండి. మనం చూస్తున్నది ఇది సెకండ్ బ్రాంచ్ అండి. Genuine and best wholesale shop అండి. వరల్డ్ వైడ్ ఎక్కడికైనా కొరియర్ ఉందండి. స్క్రీన్పై ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. పూర్తి అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. డైలీ అప్డేట్స్ కోసం ఇన్స్టా లింక్ ఇచ్చాను. మరి ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, వెంకటరమణ మెటల్స్ rajahmundry. మా దగ్గర ఇత్తడి, రాగి అన్ని హోల్సేల్ గా ఉంటాయండి. విగ్రహాల కాడి నుంచి వంట పాత్రలు అన్ని హోల్సేల్ గా లభిస్తాయండి. ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ఈ రోజు చూడండి మా దగ్గర అన్ని ఐటమ్స్. చెక్క మీద నార్మల్ షీట్ వస్తుందండి, గోల్డ్ షీట్.
ఆహా.
చెక్క మీద గోల్డ్ షీట్ వస్తుందండి.
ఆహా, ఓకే.
ఇది అలా కాదు మేడం, ప్యూర్ brass, మొత్తం ఇత్తడే.
ఆహా. మొత్తం ఇత్తడే అండి, పీట అంతా ఇత్తడే అండి.
మొత్తం పీట అంతా ఇత్తడే.
ఓకే అండి.
మన పీతాంబరి చింతపండు పెట్టి క్లీన్ చేసుకోవాలి.
అవునండి.
ఈ మోడల్కి వచ్చేసరికి వీటిలో అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉంటాయండి.
వీటిలో సైజెస్ ఉంటాయా మేడం?
మనకి చాలా ఒక 4-5 సైజెస్ ఉంటాయి మేడం.
ఓకే, సైజెస్ ఉంటాయండి. వీటిలో కూడా సైజెస్ ఉన్నాయండి.
వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి. ఇది వచ్చి చెక్క మీద brass షీట్ అండి.
ఓకే అండి. ఓ
దీనికి మేకులు కొట్టేసి వచ్చేస్తాయి.
ఓకే అండి.
సో ఇది మనం పీతాంబరి పెట్టి అలా మనం పూజ అయిపోయాక తడిగుడ్డ పెట్టి తుడిచేసుకోవడమే, మెయింటెనెన్స్ ఉండదు మేడం.
యాంటిక్ డిజైన్. ఓకే అండి. యాంటిక్ డిజైన్తో వచ్చిందండి. యాంటిక్ డిజైన్తో వచ్చిందండి.
యాంటిక్ డిజైన్, ఎనామిల్ పెయింట్.
ఇలా వీటిలో సైజెస్ ఉంటాయండి.
ఇది ఎత్తు వస్తుంది మేడం, ఇలా కొంచెం ఎత్తు వస్తుంది, మనం కూర్చోవచ్చు.
ఓకే అండి, బాగుందండి.
నెక్స్ట్ దేవుడికి యూజ్ చేయొచ్చు,
దేవుడి దగ్గర కూర్చొని మనం పూజ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది, దేవుడి మందిరంలో కూడా ఉపయోగపడుతుందండి.
పెట్టుకోవచ్చు. ఇది కూడా యాంటిక్ ఫినిషింగ్ అండి.
డిజైన్ యాంటిక్ ఫినిష్ బాగుందండి.
ఇది కూడా మనం మెయింటెనెన్స్ తక్కువ మేడం.
ఇది కూడా బ్రాసేనా మేడం?
brass అండి, brass షీట్.
ఇదండి, ఇదో మోడల్ బాగుందండి.
ఇదేమో ఏనుగు పీట అండి, ఏనుగు మోడల్.
ఓకే అండి.
ఇంకంతా చెక్క మీద ఇత్తడి షీట్ అండి.
చెక్క వచ్చి చెక్క మీద ఇత్తడి షీట్ వచ్చిందండి. మనకి కార్నర్లో ఇప్పుడు డెకరేషన్కి పెట్టుకుంటానికి
డెకరేషన్స్ కి పెట్టుకోవచ్చు, మనం విగ్రహాలు పెట్టుకోవచ్చు, ఫ్లవర్ వాజులు పెట్టుకోవచ్చు, ఎనీ ఐటమ్ పెట్టుకోవచ్చు అండి.
పెట్టుకుంటున్నారు కదా, పెట్టుకోవచ్చండి. వావ్, వీటిలో సైజెస్ అండి.
ఈ రెండు సైజులు అండి.
సైజు బాగున్నాయండి. మనకి పీటల్లో కాస్ట్లు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉండొచ్చు మేడం?
మనకి పీటలు స్టార్టింగ్ వచ్చి 500 నుంచి ఉన్నాయి మేడం.
ఓకే అండి.
దాని మోడల్ బట్టి సైజుని బట్టి కాస్ట్.
మోడల్ బట్టి ఈ కూడా ఇత్తడి మేడం?
ఇత్తడే మేడం, చెక్క మీద ఇత్తడి రేకు. అది ఒక మోడల్ అండి.
ఓకే అండి. వీటిలో కూడా సైజెస్ ఉన్నాయి మేడం.
దీని మీద కూడా సైజెస్ ఉన్నాయండి. ఇవి ఉల్లి అంటారు మేడం. ఇవి వినాయకుడు ఏనుగులు వచ్చిన ఉల్లి.
అవునండి, ఉల్లీలు.
ఇది కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయి.
ఓకే అండి. వెయిట్ ఎక్కువ ఉంటాయండి. ఓకే అండి.
ఇవి కూడా అంతే సేమ్.
ఈ పీసులు లెక్క మేడం, కేజీ లెక్క మేడం?
ఇవి పీసు లెక్కేనండి.
పీసులు లెక్క.
ఓకే.
ఇవి ఉల్లి అంటారు.
ఇవి ప్లెయిన్ వచ్చిందండి ఇది మనకు.
ఇందులో ప్లెయిన్ ఉండి ఇందులో సైజులు ఉంటాయండి.
ఇది ఒక సైజ్ వచ్చిందండి. ఇది ఒక సైజ్ వచ్చింది.
అదొక సైజు, ఇదొక సైజు.
ఓకే అండి.
ఇందులో బిగ్ సైజ్ కూడా ఉంటదండి.
సరే.
ఇది బిగ్ సైజ్ అండి.
ఓకే అండి. ఇదండి.
ఉల్లిలో ఇది ఒక మోడల్ అండి. కలవ పువ్వు వచ్చి ఇది ఒక మోడల్.
ఆహా, ఓకే ఓకే.
ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి బాగుంటాయి మేడం. అంటే ఎవరైనా మనం వెకేషన్స్కి వెళ్తున్నప్పుడు వాళ్ళకి
అవునండి. ఇంకా నిశ్చితార్థాలు కానీ అటువంటి వాటిని కూడా ఇప్పుడు ఇచ్చుకుంటున్నారు మేడం.
ఇవ్వడానికి బాగుంటుంది మేడం. నెక్స్ట్ ఎవరైనా గృహ ప్రవేశానికి వెళ్తాం కదా మేడం, వాళ్ళకి కూడా ఇవి ఇస్తే లైఫ్ లాంగ్ మన పేరు మీద ఉండిపోతాయి మేడం.
అవునండి, ఉండిపోతుందండి.
బాగుంటుంది. రిటర్న్ గిఫ్ట్స్ కింద కూడా ఇస్తారు.
అవునండి. ఇది కూడా రిటర్న్ గిఫ్ట్ గా చాలా బాగుంటుందండి.
ఇదొకటి కూడా, ఇదొక మోడల్ మేడం.
అవునండి. మనకి ఇలా చిన్న సైజు నుండి అలా పెద్ద సైజు వరకు ఉన్నాయి మేడం.
అన్ని పెద్ద సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం.
బిగ్ సైజ్ వరకు
దీని మీద ఉల్లి పెట్టుకొని ఆ ఉల్లి మీద పెట్టుకో, ఇలా పెట్టుకోవచ్చు మేడం.
అలా స్టాండ్ వస్తుందండి. ఓకే అండి.
స్టాండ్ ఇది 2 in 1 madam.
Okay అండి.
అయితే పెద్దగా ఉంచుకోవచ్చు అండి, లేకపోతే షార్ట్ చేసి చేసుకోవచ్చు.
ఆహా, ఆహా, దీన్నే షార్ట్ చేసుకోవచ్చండి.
షార్ట్ చేసుకోవచ్చు మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ ఇది ఇలా కూడా పెట్టుకోవచ్చు అండి.
ఓకే అండి. ఉల్లి అది కావాలంటే అది, ఇది కావాలంటే ఇది, ఏది కావాలంటే అది చాయిస్.
ఇది కావాలంటే మన చాయిస్ మేడం, మన చాయిస్ కొద్దీ పెట్టుకోవచ్చు మేడం.
ఓకే అండి.
ఇందాక ఉల్లి చెప్పాను కదా, ఉల్లిలోనే ఇదో టైప్.
అవును, బాగుందండి.
ఇందులో వాటర్ వేసుకొని ఫ్లవర్స్ వేసుకోవచ్చు, చుట్టూ దీపాలు వెలిగించుకోవచ్చు.
దీపాలు వెలిగించుకోవచ్చు.
ఇలా పీట పెట్టి లక్ష్మీదేవిని కూడా పెట్టుకోవచ్చు.
ఓ సూపర్గా ఉందండి.
బర్త్డేస్ కి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా బాగుంటాయి మేడం. ఎవరైనా బర్త్డే అనుకోండి, మనం వెళ్తాం కదా, వాళ్ళకి ఇలా return gifts aeroplane, helicopter, car, auto అవన్నీ అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
అవునండి. అవును అవునవును అవునవును.
ఇందులో సైజులు ఉన్నాయి మేడం.
ఆహా, ఓకే అండి.
మీకు కారు, ఆటో కూడా ఉంది. ఇది ఆటో, ఏరోప్లేన్, హెలికాప్టర్.
ఓకే అండి. పిల్లలకి బర్త్డే గిఫ్ట్ కింద బాగుంది,
బర్త్డేస్కి వెళ్ళినప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి బాగుంటుంది మేడం.
బాగుంటాయండి.
ఇవన్నీ కిరీటాలు మేడం. ఈ సైజెస్ ఉంటాయి మేడం, అన్ని ఉంటాయి మేడం.
అంటే ఇత్తడి మీద గోల్డ్ కోటింగ్ వస్తుందండి.
అవును మేడం, 5 years warranty ఉంటుందండి.
ఆహా, ఓకే అండి.
కంచు మేడం, కంచు కంచాలు మేడం. ఇది డిన్నర్ సెట్ మేడం.
ఓకే అండి.
ఇది Only కంచం.
Dinner set. ఓకే అండి.
ఇందులో 2 సైజులు అవైలబుల్ గా ఉంటాయి మేడం.
కంచండి ఇది
ఇదిగోండి, ఈ 2 సైజులు అవైలబుల్.
డిన్నర్ సెట్ అండి.
ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి బాగుంటుంది.
రెండు గిఫ్ట్స్.
ఇవన్నీ విగ్రహాలు మేడం.
ఓకే అండి.
మనకి వినాయకుడు కాడి నుంచి అనంత పద్మనాభ స్వామి, వారాహి మాత,
అవునవును, తాండవ వినాయకుడు అండి. బాగున్నాయండి వినాయకుడు, పాకుతున్న వినాయకుడు అండి.
పాకుడుతున్న వినాయకుడు అండి.
ఓకే అండి.
అవును మేడం.
ఇవన్నీ వెయిట్ లెక్క మేడం, పీసులు లెక్క మేడం?
అన్ని కొన్ని కొన్ని అంటే చిన్నవన్నీ పీస్ రేట్ మేడం.
ఆహా,
పెద్ద సైజుకి వెళ్ళే కొద్దీ కేజీ లెక్క వస్తాయి మేడం.
కేజీ లెక్క వస్తుంది. ఓకే అండి. ఇవన్నీ కూడా మనకు అన్ని సైజులు ఉన్నాయండి. విగ్రహాల్లో ఆల్ సైజెస్ ఉన్నాయండి.
సైజులు చిన్న సైజు ఉన్నాయి మేడం.
అమ్మవారు.
అవి వైట్ మెటల్ అండి, just fancy item, decoration pieces.
ఓకే అండి. decorative pieces బాగుంది మేడం.
బాగుంటుంది మేడం మోడల్. దీపాలు మేడం.
ఇవి కూడా వెయిట్ ఏంటండి మేడం? ఓకే అండి. మన స్టార్టింగ్ అసలు ఇత్తడి ఎక్కడి నుంచి ఉంటుంది మేడం పీసు?
ఇవన్నీ కమల దీపాలు మేడం.
కమల దీపాలండి. ఓకే అండి.
ఇవన్నీ బరువు ఉంటాయి మేడం.
ఓకే, అవునండి, వెయిట్ ఉన్నాయండి.
ఇవన్నీ కూడా మేడం. ఇవన్నీ ఆవు దూడలు,
ఆవు సైజెస్ అండి.
చిన్న సైజ్ కాడి నుంచి బిగ్ సైజ్ వరకు ఉంది మేడం.
పెద్ద సైజ్, బిగ్ సైజ్. అవునండి.
ఇదేమో అయోధ్య రామ మేడం.
ఓ
కృష్ణ, ఏనుగులు అన్ని రకాలు ఉంటాయి మేడం. లాఫింగ్ బుద్ధ, ఆంజనేయ, దత్తాత్రేయ అన్ని విగ్రహాలు ఉంటాయి మేడం. పెద్ద సైజ్ 55 రూపీస్ నుంచి ఉంటాయి మేడం.
మనకి స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉండొచ్చు మేడం? ఇప్పుడు లైట్ వెయిట్ లో ఇత్తడి అంటున్నారు, ఆ లైట్ వెయిట్ లో ఏమైనా ఉంటాయి
ఇది విగ్రహం అన్నది లైట్ వెయిట్ లో ఉండదు మేడం. ఒకవేళ ఉండదు మేడం, ఉండదు.
విగ్రహాల్లో లైట్ వెయిట్ ఉండదండి. ఓకే అండి.
ఒకవేళ ఉంది అంటే అది ఇత్తడి కాదు మేడం.
ఆహా, ఓకే అండి.
ఒకవేళ ఇగోండి ఇది చూడండి, ఈ విగ్రహం లైట్ వెయిటే ఉంటుంది కానీ క్లారిటీ ఉంటుంది చూడండి మేడం.
ఆహా, అవునండి.
మామూలు విగ్రహానికి ఈ విగ్రహానికి క్లారిటీ ఉంటుంది మేడం.
క్లారిటీ చాలా క్లారిటీ.
కానీ ఈ విగ్రహం వచ్చేసరికి ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుందండి, కాస్ట్ ఎక్కువ ఈ brass వచ్చేసరికి.
ఓకే అండి.
చూడండి ఈ విగ్రహానికి ఈ విగ్రహానికి తేడా.
ఓకే అండి.
ఇది లైట్ వెయిటేనండి, కానీ ఇది వచ్చేసరికి ప్రైస్ ఎక్కువ మేడం. ఇది మామూలుగా ఉంటుంది మేడం.
ఓకే అండి. అదే అంటారా?
ఇది రెండు ఇత్తడే మేడం, రెండు యాంటిక్ పీస్లే.
ఓకే అండి. ఓకే అండి.
కాకపోతే ఈ ఇత్తడి కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
ఆహా,
అలా అని పెద్ద పెద్ద వాటిల్లో ఈ తయారీ ఉండదు మేడం, ఈ చిన్న చిన్న వరకే ఉంటుంది మేడం, వరకే ఉంటుంది.
ఓకే అండి. యాంటిక్ పీస్ చిన్న చిన్న వాటిలోనే వస్తుందండి. ఇంకా వినాయకుడి విగ్రహాలు చాలా రకాల మోడల్స్ ఉన్నాయి మేడం.
అవును మేడం, అన్ని సైజులు ఉన్నాయండి.
సైజెస్ కూడా ఉన్నాయండి, బిగ్ సైజు, స్మాల్ సైజెస్. బాగుందండి మోడల్. గిఫ్ట్ పర్పస్ బాగుంటుందండి, బాగుంటుందండి.
గిఫ్ట్ పర్పస్ కే మేడం బాగుంటుందండి.
వీణ దగ్గర వినాయకుడు ఆర్డర్ పెడితే.
వినాయకుడు ఫేస్ దగ్గర మీరు చెప్పింది లేకపోతే మీరు ఆర్డర్ పెడితే మేము తెప్పిస్తాం మేడం, తెప్పించి మరీ ఇస్తాం.
ఓకే అండి. రాగి చెంబులు కూడా, అష్టలక్ష్మి చెంబులు కూడా ఉన్నాయండి.
ఉన్నాయండి. లైట్ వెయిట్ లో రాగి చెంబులు ఉంటాయి, రాగి చెంబులు లైట్ వెయిట్ లో అష్టలక్ష్ములు ఉంటాయి మేడం. అన్ని సైజులు అవైలబుల్ గా ఉంటాయి మేడం. సైజులు ఉన్నాయి మేడం, లోపల చూపిస్తాను. దీపాలండి, పొన్న చెట్టు దీపం అంటారు. పక్కన ఉన్నది అరటి చెట్టు మేడం.
అరటి చెట్టు అండి. ఓకే అండి.
ఇది రామ్ పరివార్ సెట్లు అండి.
రాంపరివార్ చెట్టులో సైజెస్ ఉంటాయి మేడం? ఆల్ సైజెస్?
ఉంటాయి మేడం, చిన్న సైజు నుంచి అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే అండి.
ఇత్తడి నుంచి పంచలోహాల వరకు ఉన్నాయి మేడం.
ఓకే అండి. ఇక్కడ రామ్ పరివార్ ఇది ఒక పెద్ద సైజ్ అండి.
ఇది పెద్ద సైజ్ అండి.
ఇదేంటి మేడం?
అది ఏడుకొండలవాడి దీపానికి, అఖండ దీపానికి పెట్టేది మేడం. అది ఉయ్యాల్లో వినాయకుడు అండి.
ఉయ్యాల వినాయకుడు అండి, దీపం వినాయకుడు.
ఇది దీపం వినాయకుడు. పర్పస్ కి బాగుంటది మేడం.
బాగుంటాయండి ఇవన్నీ.
ఇవన్నీ వాల్ హ్యాంగర్స్ మేడం.
ఈ ఫ్లవర్స్ కూడా హ్యాంగింగ్ చేయించు.
వాల్ hangers madam.
Okay అండి. ఇది పొన్న చెట్టు కదండి?
పొన్న చెట్టు అండి.
కదండి.
ఇది రాగిది దీపం మేడం. మేడం ఫ్లవర్ వాజులు అండి ఇవి.
ఓకే అండి.
ఇవన్నీ బ్రాసే మేడం. ఇవి మెయింటెనెన్స్ తక్కువ మేడం, అంటే తోమే పని లేకుండా.
ఓకే అండి. ఆహా, ఇవన్నీ కూడా బ్రాసే అండి.
ఇది brass మేడం.
ఓకే అండి.
యాక్చువల్లీ ఇలా ఉంటాయి, కానీ ఇప్పుడు ఏంటంటే మెయింటెనెన్స్ ఉండకూడదని జనం కోరుకుంటున్నారు.
అవునండి, అవునవునవునవును.
సో దాని మూలాంచి ఇలా కన్నా ఇలా ఉంటాయి మేడం. ఇందులో సైజులు అవైలబుల్ గా ఉంటాయి.
సైజు ఇంకా పెద్ద బిగ్ సైజ్ కూడా ఉంటాయి కదా మేడం?
ఉన్నాయి మేడం, ఇంకా బిగ్ సైజ్ కూడా ఉంటాయి మేడం.
ఓకే.
ఇదైతే brass కానీ ఇది కూడా ఫ్లవర్ వాజ్ బాగుంటది ఐటమ్, మెటల్.
ఇది ఒక రకమైన మెటల్ అండి. మెయింటెనెన్స్ కూడా బాగుంటుందండి, లైట్ వెయిట్ గా ఉంది, బాగుందండి.
అవును మేడం.
మనకి టేబుల్స్ ఆఫీస్ రూమ్స్ లోనే.
మనకి ఆఫీస్ రూమ్స్ లోని అలా పెట్టుకోవడానికి ఉంటాయి మేడం.
ఓకే అండి.
ఇత్తడి శంఖాలు.
పూజా గదిలో పెట్టుకోవడానికి మేడం.
అది డెకరేటెడ్ పీసా మేడం. వాల్ హ్యాంగ్ చేసుకోవచ్చు, వెనకాల వాల్ హ్యాంగ్ చేసుకోవచ్చు మేడం, లేదు టేబుల్ మీద కూడా డిస్ప్లే పెట్టుకోవచ్చు.
ఆహా, ఇలా వాళ్ళు ఏం చేసుకోవచ్చు. ఓకే అండి.
కలిసాం మేడం. అది స్మాల్ సైజ్ మేడం అది.
ఓకే అండి. ఇది బిగ్ సైజే మేడం?
అది big size madam.
Okay madam.
అది బుద్ధ మేడం. చిన్న సైజ్ నుంచి అన్ని సైజులు అవైలబుల్ అండి.
ఈ సైజ్ చిన్న సైజు నుంచి ఇంకా బిగ్ సైజ్ అండి.
వెంకటేశ్వర స్వామి అండి.
వెంకటేశ్వర స్వామిలో కూడా సైజెస్ ఉన్నాయండి.
ఉన్నాయి మేడం, అన్ని సైజ్ బిగ్ సైజ్ వరకు ఉన్నాయి.
స్మాల్ సైజు నుంచి బిగ్ సైజు వరకు.
పొన్న చెట్టు, కృష్ణ, ఆవు అండి.
కృష్ణ.
స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు ఉన్నాయి మేడం. బ్రోకలీ సెట్స్ అండి ఇవి. 3 సైజెస్ ఉంటాయండి.
ఓకే
Small, medium, big. ఇవి స్టీల్ డిబ్బులు మేడం.
ఓకే అండి.
ఇది రౌండ్, స్క్వేర్ మేడం.
అవును, దేవస్థానంలోకి అండి.
ఇందులో ఈ సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి మేడం.
ఓకే అండి.
ఇందులో కూడా అంతే మేడం. ఇవి కేజీ లెక్క వస్తాయి మేడం.
విగ్రహం ఏంటండి?
రాముల వారి సెట్ అండి, పంచలోహాలు మేడం.
ఓకే అండి.
ఉయ్యాల వినాయక, ఇది పంచముఖ ఆంజనేయ స్వామి అండి. ఇది రాధాకృష్ణ మేడం, పంచముఖ ఆంజనేయ ఒకటి మేడం. ఇందాక ఉల్లీలు చూపించాను కదా మేడం, ఇందులో ఉల్లితో పాటు ఈ సెట్ వచ్చి వినాయక ఉయ్యాలు ఊగినట్టు వస్తుంది మేడం.
అవునవును, ఉల్లి చూసాము. ఓకే అండి.
ఇది ఉల్లిలో బిగ్ సైజ్ మేడం, కృష్ణ వస్తారు మేడం. ఇది small size madam.
ఇది చిన్న size madam, Small size వచ్చిందండి. ఓకే అండి. ఇది బిగ్ సైజ్ వచ్చిందండి.
అవును మేడం. కుందులు మేడం, ఇది ఏనుగు వచ్చి ఏనుగు మీద కుందులు వస్తాయండి.
కుందలు వచ్చినాయండి. వీటిలో స్మాల్ సైజ్, బిగ్ సైజ్ కూడా ఉంటాయండి మేడం?
స్మాల్ సైజ్ ఉంటాయి మేడం, ఆర్డర్ మీద తెప్పిస్తాం.
ఈ మోడల్ కాకుండా ఇంకా మోడల్స్ ఉంటాయి కదా మేడం?
ఉంటాయి మేడం.
ఓకే అండి. మోడల్ చాలా హైలైట్ గా ఉంది మేడం. మీ దగ్గర ఐటమ్స్ కూడా చాలా చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి మేడం.
ఇదిగోండి మేడం, ఇది సుబ్రహ్మణ్య స్వామి అండి. ఇది సుబ్రహ్మణ్య స్వామిలో సైజ్ అండి, ఈ రెండు సైజులు.
ఓకే అండి. ఇవన్నీ కూడా దేవస్థానాలకి, అంట్లో ఇంట్లో డెకరేటివ్ పీసెస్ కి బాగుంటాయి కదండి మేడం.
అవును మేడం, అవును మేడం, డెకరేషన్ పీసెస్ కి బాగుంటాయి.
ఓకే అండి. వినాయకుడు ఎక్సలెంట్ అండి.
వినాయకుడు మేడం
వినాయకుడు బాగుంది.
చూడండి, ఇది కృష్ణ, సింగిల్ కృష్ణ.
యాంటిక్ పీస్ అండి.
అవును మేడం. ఈ వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి అండి, వినాయకుడు మేడం.
ఓకే అండి. వినాయకుడు ఇది ఒక మోడల్లో ఉందండి మనకి. ఈ వినాయకుడు యాంటిక్ పీస్ అండి.
అవును మేడం,
ఈ దీనికి దీనికి తేడా ఏంటి మేడం?
ఇది యాంటిక్ పీస్ మేడం అండి.
ఇతడు
ఇలా ఉండడం వల్ల బేగా విగ్రహాలు బ్లాక్ అవ్వవు మేడం.
ఆహా, ఓకే అండి.
ఇది నార్మల్ మేడం, యాంటిక్ ఉండదు.
ఓకే అండి. ఓకే అండి.
దీనికి దీనికి ఏంటంటే ఇది బేగా బ్లాక్ అయిపోతుంది మేడం.
బ్లాక్ అయిపోతుంది. ఓకే అండి.
యాంటిక్ రావడం వల్ల విగ్రహం బేగా బ్లాక్ అవ్వదు మేడం.
ఓకే అండి.
పొన్న చెట్టు రాధాకృష్ణ మేడం,
ఓ బాగుందండి. డెకరేటివ్ పీసెస్ గా కార్నర్ లో అది పెట్టుకోవడానికి బాగుంటుంది మేడం.
పెట్టుకోవడానికి బాగుంటుంది మేడం. ఇదిగోండి Venkateswara Swamy madam, big size.
Big size వచ్చిందండి.
రాధాకృష్ణ కూడా బిగ్ సైజ్ మేడం.
మనకి ఈ యాంటిక్ ఫినిష్ లో కావాలంటే యాంటిక్ ఫినిష్, ఈ ఫినిష్ లో కావాలంటే ఈ ఫినిష్ లో ఇస్తారు కదా మేడం.
ఈ ఫినిషింగ్ మేడం.
ఇది కూడా యాంటిక్ ఫినిష్ అండి వినాయకుడు.
ఇది యాంటిక్ ఫినిషింగ్ మేడం. అంటే అందరూ యాంటిక్ ఫినిషింగ్ ఇష్టపడరు మేడం, అందుకని heavy antique finishing, light antique finishing madam.
ఓకే అండి. అలాగా చూపించినట్లు మూడు రకాలు ఉన్నాయి మేడం.
అవును మేడం,
ఇది లైట్ యాంటిక్ ఫినిష్, ఇది heavy antique finish, ఇది ఏమో లేకుండానండి.
heavy antique finishing. ఇది అసలు యాంటిక్ ఫినిషింగే లేకుండా మేడం.
ఓకే, బాగున్నాయి మేడం. అన్ని రకాలు ఉన్నాయి మీ దగ్గర.
అవును మేడం. ఇది రాధాకృష్ణ మేడం, యాంటిక్ ఫినిషింగ్ లేకుండా.
లేకుండానే.
ఇది యాంటిక్ ఫినిషింగ్ తో మేడం. ఇది బిగ్ సైజ్ కృష్ణ మేడం, 2 అడుగులు ఉంటది మేడం.
ఓకే అండి.
కింద పీట కూడా ఉంటుంది మేడం.
ఓ దీని పీట కూడా వచ్చిందండి మోడల్.
ఉంటుందండి, హెవీ వెయిట్ ఉంటుంది మేడం పీట కూడా.
ఓకే అండి.
ఇది ఓన్లీ కృష్ణ. ఈ కృష్ణ వెనకాల ఆ వస్తుంది, ఇంకా వెయిట్ ఇంకా హెవీగా ఉంటుంది.
ఆహా, ఓకే అండి. ఓకే అండి.
ఇవి కేజీ లెక్క మేడం.
కేజీలు లెక్క అండి. ఇత్తడి కేజీ ఎంతలో నుంచి స్టార్టింగ్ అండి మన షాప్ లో?
మనకి ఇత్తడి స్టార్టింగ్ వచ్చి 750 నుంచి స్టార్టింగ్ మేడం. ఇందులో మోడల్స్ ఉంటాయి మేడం. ఇది స్టాండ్ నార్మల్ కాకుండా ఏనుగు వచ్చి ఏనుగు మీద దీపం వస్తుంది.
ఓకే అండి.
ఇది ఒక మోడల్, అలానే ఇది ఒక మోడల్ మేడం.
ఓకే అండి.
ఇదిగోండి మేడం, ఇది పూజా మందిరంలో హ్యాంగింగ్ చేసుకునేయండి.
అవునండి, శంకు చక్రాలండి.
శంకు చక్రం, శంకు చక్రం దీపాలు హ్యాంగ్ చేసుకునే మేడం.
ఓకే
ఇవి వాల్ హ్యాంగర్స్ మేడం.
ఓకే.
ఇది కాగడాలు మేడం, గుళ్ళకి ఇవ్వడానికి అలా.
అవును, వీటిలోనే మోడల్స్ ఉన్నాయా మేడం?
ఇట్లా మోడల్స్ ఉంటాయి మేడం. ప్లెయిన్ వస్తాయండి, ఇలా పికాక్ వస్తుంది. ఇది పికాక్ అండి.
ఓకే అండి.
ఇది మన ఇష్టం అండి, చైన్ ఎంత ఎక్స్టెన్షన్ కావాలంటే అంత వేసుకోవచ్చు.
ఓకే అండి.
ఇది చూడండి మేడం, ఇది దీపం కాదు, ఇది డెకరేటెడ్ పీస్ మేడం.
అలాగే.
అంటే పూజా మందిరానికి ఎదర హ్యాంగ్ చేసుకునేలా మేడం.
ఆహా, ఓకే అండి. హ్యాంగ్ చేసుకోవడానికి. ఓకే అండి.
గంట వచ్చి పెద్ద గంట వచ్చి పికాక్ వస్తుంది మేడం.
ఓకే అండి.
గుడిలో ఇవ్వడానికి మేడం పంచహారతి.
దీపాలు, పంచహారతి అటువంటివి.
ఇవేమో గోముఖం అభిషేకాలకు మేడం.
ఓకే అండి.
ఇవన్నీ హారతులు గుళ్ళో ఇచ్చేవన్నీ ఆల్ ఐటమ్స్ ఉంటాయి మేడం. పూజా సామాగ్రి మొత్తం.
ఆహా, ఓకే అండి. ఇవేంటంటే చిన్నపిల్లలు ఆడుకునేదానికి Kitchen sets.
Kitchen sets madam. ఇప్పుడు ఫారెన్ పంపిస్తున్నారు కదా మేడం, వాళ్ళకి మన ఆడపిల్లతో పాటు అంటే సారి సామాన్ పెట్టలేదని కాకుండా ఈ కిచెన్ సెట్ పెట్టి పంపిస్తున్నారు మేడం.
ఓకే అండి. ఆహా, ఓకే అండి. ఆహా, ఏనా ఆన్లైన్లో చూసి ఆర్డర్ పెడితే మీకు వరల్డ్ వైడ్ కూడా షిప్పింగ్ ఉంటుంది కదండి? అయితే ఉంటుంది.
ఉంటుంది మేడం.
సరే.
మేడం ఇదంతా పూజా సామాగ్రి అన్ని ఉంటాయండి.
అవునండి.
ఇదంతా కుకింగ్ వేర్ ఉంటుంది మేడం.
ఆహా, ఓకే అండి.
కుకింగ్ వేర్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఈ రూమ్ లో ఉంటాయి మేడం.
ఓకే అండి. ఇవి గంటల సైజెస్ మేడం?
ఇవన్నీ గంటల్లో సైజెస్ మేడం.
ఓకే అండి.
చిన్న సైజ్ నుంచి ఇవన్నీ హారతులు, మన అగరత్తులు పెట్టుకునేవి అవన్నీ ఉంటాయి మేడం.
అవునండి.
ఇక్కడ మొత్తం అన్ని సైజులు ఉంటాయి మేడం.
ఓకే అండి. ఓకే అండి.
ఇవన్నీ పళ్ళాలు మేడం. ఈ సైజ్ కాడ నుంచి ఈ సైజు, దీని పెద్ద సైజులు కూడా ఉంటాయి మేడం.
ఆహా, ఓకే అండి. ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉంటుందండి.
ఏ సైజ్ కావాలంటే ఆ సైజు. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ కే మేడం.
ఓకే అండి.
ఈ పళ్ళాలు మేడం.
ఇవి రిటర్న్ గిఫ్ట్ కా మేడం?
రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికే మేడం, బాగుంటాయండి.
బాగున్నాయండి. ఏ శ్రావణ మంగళ గౌరీ నోమని అవని ఇవన్నీ నోమ్స్కి బాగుంటాయండి.
అట్ల తద్దులకి, నోములకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి బాగుంటాయి మేడం.
బాగుంటాయండి.
ఇవి ప్లేట్స్ మేడం.
ఓకే అండి.
ఇవి కూడా మీకు పూజలకి, వ్రతాలకి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి బాగుంటాయి మేడం.
అవునండి.
ఇందులో సైజులు ఉంటాయండి.
వీటిలో సైజెస్ ఉన్నాయండి.
సైజెస్ మేడం. శంఖం ప్లేట్స్, ఇది నార్మల్ ప్లేట్స్ మేడం.
ఓకే అండి. నార్మల్.
Print రాదు మేడం, సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే అండి. డిజైన్ బాగుందండి.
సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
యాంటిక్ డిజైన్ టైప్లో వచ్చిందండి. ఓకే అండి.
ఇవి అభిషేకానికి పాను మట్టాలు మేడం, శివలింగం మోడల్.
ఓకే అండి.
మన కాగడంకి ఆయిల్ వేసేది మేడం అది. ఇది కామాక్షి దీపాలు, గంధం గిన్నెలు మేడం.
అవునవునవునండి. ఓకే అండి. ఉల్లిలో చిన్న సైజ్ అండి.
చిన్న సైజు రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి ఉంటాయి మేడం.
బాగుంటాయి. రిటర్న్ గిఫ్ట్స్ కి ఎన్ని ఆర్డర్ పెడితే అన్ని మీరు తెప్పించేస్తారు మేడం?
అన్ని కావాలంటే అన్ని మేము ఆర్డర్ ఇస్తే మేము తెప్పిస్తాం మేడం. మీకు టైం ఇస్తే నాకు నేను అవైలబుల్ గా తెప్పిస్తాను మేడం.
ఓకే అండి. ఇత్తడి క్యాన్లు అండి అవి.
ఇత్తడి క్యాన్లు మన దగ్గర ఇత్తడి డబ్బాలు కూడా ఉన్నాయండి.
ఇత్తడి ఇడ్లీ పాత్ర.
ఇడ్లీ పాత్ర మేడం, అది నిలువు కొంచెం మేడం.
ఓకే అండి. ఓకే అండి. గిఫ్ట్స్ ఇవ్వడానికి కుంకుమ భరణులు అండి.
కుంకుమ భరణులండి.
చాలా ఐటమ్స్, చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఇవన్నీ ఇత్తడి రాగి గ్లాసులు మేడం.
ఇవి గ్లాసులు.
అమందస్తా మేడం అది. ఇది కప్పు సాసర్ మేడం, బాగుంటుందండి.
ఓ బాగుంది,
మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వచ్చు, మనం కూడా సెల్ఫ్ గా ఇంట్లో వాడుకోవచ్చు, బాగుంటుంది మేడం.
వాడుకోవచ్చండి. బాగుందండి. ఇది పీసులు లెక్కండి మేడం.
ఇది పీసులు లెక్కే మేడం.
ఇలా ఇత్తడి బిందెలు ఉన్నాయండి.
కలసం బిందెలు మేడం అవి, అష్టలక్ష్మి కలసం బిందెలు.
ఓకే అండి.
అందులో అన్ని సైజులు అవైలబుల్ గా ఉంటాయి మేడం.
ఓకే అండి. ఇవి బకెట్లు, ఇత్తడి బకెట్లు అండి.
ఇత్తడి బకెట్లు మేడం.
ఓకే అండి.
పంచహారతులు మేడం ఇవన్నీ మామూలు హారతుల్లో.
పంచహారతులు. ఓకే అండి. ధూపం వేసుకునేవి పంచహారతులు.
అవును మేడం, పెద్ద సైజు అన్ని మేడం.
ఓకే అండి. పెద్ద సైజులు అండి. ఇవన్నీ కూడా దీపం కుందుల్లో sizes different different models.
దీపం కుందులు సైజులు madam, Models అండి.
ఓకే అండి. ఇవి ఏమో రాగిలో మనకు పంచపాత్రలు.
పంచపాత్రలు మేడం. ఇవి సింహాసనాలు మేడం. ఇలా రేకి ఉంటాయి, ఇలాగ పోతాయి కూడా ఉంటాయి మేడం.
ఓ ఇవి పోతాయండి.
ఇవి దలసరి వస్తాయి మేడం.
ఆహా, పోతాయి కాబట్టి మనకు సైజెస్ దళస వస్తాయండి, బరువు వస్తుందండి.
అన్ని ఇవి రేక్ వస్తుంది మేడం, ఇవి పోతాయి వస్తాయి. అన్ని సైజులు అవైలబుల్ గా ఉంటాయి మేడం.
ఓకే అండి.
ఈ నెయ్యి చెంబులు మేడం.
నెయ్యి చెంబులు వీటిలో సైజెస్ అండి ఇవి.
ఇవి సైజులు మేడం. బాక్సులు మేడం, హెవీ క్వాలిటీ వస్తాయి మేడం.
రిటర్న్ గిఫ్ట్స్. ఓకే అండి.
ఇందులో అన్ని సైజులు అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
ఓకే అండి.
అవేమో శతగోపాల్ మేడం, ఇత్తడి రాగి ల్యాంప్స్ అండి.
పక్కన ల్యాంప్స్ అండి. ఓకే అండి. ఇవన్నీ కూడా దీపాలండి.
అవును మేడం. పొన్న చెట్టు దీపం, నెక్స్ట్ వెంకన్ బాబు దీపాలు స్మాల్ సైజెస్ మేడం.
ఓకే.
ఇవి అష్టలక్ష్మి బిగ్ సైజ్ దీపాలు మేడం.
ఇవి స్మాల్ సైజ్ అండి.
ఇవి అన్ని స్మాల్ సైజ్ మేడం.
ఓకే అండి.
ఇవి శంఖం స్టాండ్ మేడం, శంఖం పెట్టుకోవడానికి స్టాండ్ మేడం.
స్టాండ్ అండి ఇది. అవును, దీపాలండి.
తులసికోట దగ్గర వెలిగించుకునే దీపాలండి. గ్లాస్ వస్తుంది మేడం. ఇలా ఇత్తడి కూడా వస్తుంది మేడం. ఇందులో అన్ని సైజులు అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
సైజెస్ ఉంటాయండి.
ఇందులో సైజెస్ ఉంటాయండి.
ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ మేడం. గంధం.
అవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ మేడం.
ఓకే. మనకి ఇప్పుడు ఈ పాల వెల్లులు వచ్చినాయి అండి. రిటర్న్ గిఫ్ట్ పాల వెల్లులే కదండి.
వినాయక చవితి వచ్చిందంటే పాల బిల్లులే కదా మేడం. ఇప్పుడు ధూపం వేస్తున్నాం కదా మేడం, అది ధూపం వేస్తే మనకి మీద పడకుండా మూత పెట్టేసుకోవచ్చు, ఈ హోల్స్ లోంచి పొగ వచ్చేలాగా.
అవునండి. ఓ బాగుందండి.
ఇందులో 2 సైజులు అవైలబుల్ మేడం. కుంకుమబర్లు 45 రూపాయల కాడి నుంచి స్టార్ట్ ఉన్నాయి మేడం.
రిటర్న్ గిఫ్ట్స్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉన్నాయి మేడం?
మీకు ఐటమ్ బట్టి ఉంటుంది మేడం. మా దగ్గర 45 రూపాయల కాడి నుంచి ఉంటుంది మేడం.
ఆహా.
అన్ని సైజులు అన్ని మోడల్స్ ఉంటాయి మేడం.
ఓకే అండి. ఓ బాగున్నాయండి మోడల్స్ అన్ని. ఇంక ఈ మోడల్ ఆ మోడల్ కాదండి, ఆల్ మోడల్స్ ఉన్నాయండి, ఆల్ వెరైటీస్ ఉన్నాయి.
అన్ని మోడల్స్ ఉంటాయి మేడం మన దగ్గర. మనకి పూజా మందిరంలో పసుపు కుంకుమ అక్షంతలు వేసుకునేది మేడం.
ఓ డిఫరెంట్ మోడల్ బాగుంది మేడం.
పూల సజ్జలు మేడం, చిన్న సైజు, మనకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి బాగుంటాయి.
ఓకే అండి. సైజెస్ 3 సైజెస్.
ఇందులో 3 సైజెస్ ఉంటాయి మేడం, స్మాల్, మీడియం, బిగ్. అదే ఇది రాగి ఫిల్టర్ మేడం.
ఓకే అండి.
లోపల కాపర్ అండి, పైన మీకు ఇలా షీట్ వస్తుంది మేడం.
ఓ ఆహా, తోమే పని లేకుండా బాగుందండి, చాలా బాగుంది.
అంటే మెయింటెనెన్స్ తోమే పని లేకుండా. ఎస్ మేడం. అంటే లోపల కాపర్, మనం లోపల క్లీన్ చేసుకుంటే సరిపోతుంది మేడం.
ఓకే అండి.
ఇత్తడి కుక్కర్, ఇందులో 2 సైజెస్ ఉంటాయి మేడం. ఇది 5 లీటర్స్, ఇది 5 లీటర్స్.
2 సైజెస్ అండి. ఏంటండి? 5 లీటర్స్ అండి.
ఇందులో 3 లీటర్స్ the కూడా ఉంటది మేడం.
3 litres, 5 litres, 2 సైజ్.
ఉంటాయి మేడం. మేడం ఇవి మంగళ స్నానం గిన్నెలు అంటారు.
ఓకే అండి.
ఇప్పుడు ఈవెంట్స్ చేస్తున్నారు కదా మేడం, దానికి బాగా యూజ్ చేస్తారు ఈ మంగళ స్నానం గిన్నెలు.
అవునవును, అవునండి.
ఇందులో సైజులు 2 సైజెస్ అవైలబుల్ మేడం.
ఆహా.
ఇవి పెద్దవి, దీని మీద చిన్నవి కూడా ఉంటాయి మేడం.
ఓకే అండి. వీటిలో ఎలా సైజెస్ అండి?
ఇవన్నీ మంగళ స్నానం గిన్నెలే మేడం.
ఓకే అండి. ఇవన్నీ వంట పాత్రలు అండి.
ఇవన్నీ వంట పాత్రలు మేడం. ఇవి కూర బౌల్ మేడం, చిన్న సైజు.
ఓకే అండి.
ఇది మీడియం మేడం.
ఓకే అండి.
ఇవి లైట్ వెయిట్ వస్తాయి మేడం. ఇవి సైజెస్ మేడం.
ఓకే అండి.
చూసారా?
ఇవి లోపల ఇవి వచ్చినాయి కదండి, కళాయి వచ్చిందండి.
కళాయి మేడం. ఇది కళాయి లేకుండా వండకూడదు మేడం.
అవునవునండి.
సో ఇలా ఉండాలి. ఇవి 4 సైజెస్ మేడం.
ఓకే.
ఇవి వెయిట్ వస్తాయి.
ఓకే అండి. దీంట్లో ఇది ఒక మోడల్ అండి.
ఇది ఒక మోడల్ మేడం.
ఓకే అండి.
ఇది కూరకే మన అంటే నాన్ వెజ్ ఐటమ్స్ వండుకోవడానికి బాగుంటది.
బాగుంటుందండి ఇది. ఓకే అండి.
ఇది బిర్యానీ బౌల్స్ మేడం.
బిర్యానీ బౌల్స్ అండి. ఓకే అండి.
ఇది మనకి నాన్ వెజ్ కానీ వెజ్ ఇందులో అన్ని సైజులు అవైలబుల్ గా ఉంటాయి మేడం.
నాన్ వెజ్ వాటికి ఉన్నాయి. అన్ని సైజులు, పెద్ద బిగ్ సైజ్ వరకు కూడా ఉన్నాయండి మన దగ్గర.
ఉన్నాయి మేడం, బిగ్ సైజ్ వరకు ఉంటాయి.
ఓకే అండి. వీటిలో కూడా చాలా పెద్ద సైజు ఉన్నాయండి.
ఇవి అన్నం గిన్నె, పాల గిన్నెలు, ప్రసాదం గిన్నెలు, అన్ని సైజులు మేడం.
పాలకి, ప్రసాదాలకి అటువంటి వాటికి బాగుంటుంది.
ఈ గిన్నె కాడి నుంచి ఈ పెద్ద సైజ్ గిన్నె వరకు ఉంటాయి మేడం. అన్ని సైజులు అవైలబుల్ గా ఉంటాయి మేడం.
ఓకే.
ఇది పాల గిన్నె అండి, హ్యాంగింగ్ వచ్చి, అంటే మనం పాలు కాల్చుకోవచ్చు, టీ కూడా పెట్టుకోవచ్చు.
టీ టీ పెట్టుకోవడానికి. అవునవును.
ఇది అట్ల పెనం మేడం.
ఓ అట్ల పైన.
మనం చూడండి నాన్ స్టిక్ యూస్ చేస్తున్నాం కదా, నాన్ స్టిక్ యూస్ చేయకూడదు.
అవునవునవును. అవునవును.
ఇత్తడిది అనుకోండి మేడం బాగుంటుంది. మనం ఒకసారి తీసుకుంటే మనకు లైఫ్ లాంగ్ వచ్చేస్తుంది.
అవునండి. వచ్చేస్తుందండి.
ఇవి పోత గిన్నెలు అంటారు మేడం. చూడండి లోపల ఇత్తడే, లోపల కూడా ఇత్తడే ఉంటాయి. ఇందాక చూపించినట్లు కళాయి ఉంది కదా, దీనికి ఉండదు మేడం, ఒరిజినల్ ఇత్తడి.
అవునవునండి. కళాయి ఉందండి. ఉండదు. ఒరిజినల్ ఇత్తడండి. పోతగిన్నెలు అంటేనే నెంబర్ 1 ఇత్తడండి.
అవును మేడం. ఇందులో 3 సైజులు available madam. Masala box madam, మనకు పూజా సామాగ్రి వేసుకోవచ్చు, పోపు దినుసులు వేసుకోవచ్చు మేడం.
okay అండి.
రిటర్న్ గిఫ్ట్స్ కి బాగా వెళ్తున్నాయి మేడం.
అవునండి. ఆహా! ఓకే అండి.
మనకి దగ్గర మీకు ఇది నెంబర్ 3 మేడం. ఇది వచ్చి గ్లాస్ కాదు మేడం, Fibre madam, ఫైబర్.
ఆహా! fibre వస్తుందండి.
ఇది బిగ్ సైజ్ మేడం. ఇది కూడా అంతేనండి, ఇది ఫైబరే, గ్లాస్ కాదు మేడం.
ఓ ఇలా సైజెస్ ఉంటాయండి.
సైజ్ కళాయిలు మేడం. ఇవి మూకుళ్ళు చాలా సైజులు ఉన్నాయి మేడం.
ఇప్పుడు ఇత్తడి మంచిది కదండి వంటకి. ఇప్పుడు అంతా కూడా ఇత్తడి
అవును మేడం, మళ్ళీ పూర్వీకులు ఎలా వాడారో అలా మళ్ళీ ఇత్తడిలో కుకింగ్ చేయడం వచ్చింది కదా మేడం.
మళ్ళీ ఇత్తడి వాడుతున్నారండి అన్నిట్లో.
అందరూ కాడున్నది ఇష్టపడరు మేడం.
అవునవును. ఓకే.
సో కాడ కళాయి లేకుండా చాలా మంది అడుగుతారు మేడం, వాళ్ళ కోసం ఇది మేడం.
ఆహా! ఓకే. ఓకే అండి. ఇది కూడా కాళ్ళు లేకుండా కళాయితో వచ్చింది మేడం.
అంతే మేడం. ఈ గరిటెలు మేడం, ఇది చిన్న సైజు, బిగ్ సైజ్ మేడం.
ఇవి గజ్జలండి.
గజ్జలండి.
ఓకే అండి. భరతనాట్యం, కూచిపూడి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.